మునిగిపోతుంది మొత్తం, కార్లు ఇట్లా తేలుతాయి. మొన్న కూడా చూసి ఉంటావు విజువల్స్, కార్లు ఇట్లా తేలుతాయి. మరి తేలినప్పుడు కూడా మరి ఏం లేదు. మరి హైడ్రా రంగనాథ్ గారు కూడా కృష్ణకాంత్ పార్క్ దగ్గరనే ఉంటారు కదా, ఆయన అడుగు చెప్తాడు ఇక్కడ రోడ్లు ఎట్లుంటాయో, ఏడ కంపు కొడతాయో, ఏడ కంపు కొడతలేవో, ఎక్కడ వర్షం పడితే ఏమవుతున్నాయో దయచేసి హైడ్రా రంగనాథ్ గారిని అడిగి తెలుసుకోండి, మంచిగా ఉంటుంది. రంగనాథ్ గారిని అడగండి, వర్షం వస్తే గణపతి కాంప్లెక్స్ గల్లీ గల్లీ ఎట్లా మునిగిపోతుంది, ఆ పక్క గల్లీ ఎట్లా మునిగిపోతుంది, ఈ పక్క గల్లీ ఎట్లా మునిగిపోతుంది, అసలు ఇక్కడ ట్రాఫిక్ ఎందుకు అవుతుంది, సిగ్నల్స్ దగ్గర ఎక్కడా, ట్రాఫిక్ పోలీసులు ఎక్కడా? ఇప్పుడు ఆ సాయి సత్యనిగమం నుంచి కొంచెం ముందుకు పోతే అక్కడ డ్రైనేజ్ కంపు, బస్ స్టాప్ ఉంటుంది. రేవంత్ అన్న ఒక్కసారి నువ్వు రాడ పెట్టు రోడ్ షో, శ్రీనగర్ కాలనీలో పెట్టు నీ రోడ్ షో, ఇవాళ పెడతావా రేపు పెడతావా పెట్టు. అక్కడ చూడు రోడ్ షోలో ఎట్లుంటుందో, మన ఏమంటాం మన కొంచెం స్ట్రైట్ పోతే ఆ బస్ స్టాప్ దగ్గర మొత్తం నీళ్ళు నిలువు ఉంటాయి, చెత్త పేరుకపోయి ఉంటుంది. మళ్ళీ ఉండే ఉండేదేమో అందరు శ్రీనగర్ కాలనీలో విఐపీలు అంటారు, ఈడ గజం రెండు లక్షలు అంటారు, ఈడ చూస్తేనేమో ఇట్లుంటుంది రోడ్లు. సో ఇది పరిస్థితి. సో వాళ్ళంతే, మీరంతే, అందరూ అంతే. ఇక మేము ఎందుకు నమ్మాలి? మీ మీ అంజన్ కుమార్ యాదవ్ సొంత క్యాడరే మీకు సపోర్ట్ చేయట్లే, సొంత క్యాడరే మీకు సపోర్ట్ చేయట్లే. అంజన్ కుమార్ యాదవ్ అనుచరులేడని తిరుగుతుర్రా? బాబా ఫసదుద్దీన్ సపోర్ట్ చేస్తుండ అనుకుంటున్నావా నువ్వు? వెనకాల పోయి కుంపటి పెడుతుండు. ఇంకో ఎవరు కేఎన్ రెడ్డా కేవీ రెడ్డి, ఆయన కూడా సపోర్ట్ చేస్తాడు అనుకుంటున్నావా? వెనకాల పోయి కుంపటి పెడుతుర్రు. ఎందుకు సపోర్ట్ చేస్తారు వాళ్ళు? అట్లీస్ట్ పిలవనప్పుడు ఎందుకు సపోర్ట్ చేస్తారు? ఇదే పొన్నం ప్రభాకర్ కూడా పిచ్చి పిచ్చి వ్యాఖ్యలు చేసి కాంగ్రెస్ పార్టీకి చెడ్డ పేరు తెస్తుండు. ఇక ఓట్లు ఏమంటే ఏడికెళ్ళేస్తారు జూబ్లీ హిల్స్ ప్రజలు? ఎక్కడికి వెళ్ళేస్తారు? ఆస్మా, నిరుద్యోగి ఆస్మా జూబ్లీ హిల్స్లో తిరుగుతూ ఉంటే నిన్న ఆస్మా కోసం తిరుగుతున్నాడు అని చెప్పి తీసుకపోయి అరెస్ట్ చేసిరు పోలీసులు. ఎక్కడ తీసుకపోయారో తెలియదు, దమ్ముంటే చెప్పు. నిన్న ఆస్మా జూ జూబ్లీ హిల్స్ నుంచి నిరుద్యోగి ఆస్మా, ఎందుకు ఆమె గెలుస్తుందని భయమా? మీ కంపు రాజకీయాలు మాకు వద్దు, కంపు పార్టీలు మాకు వద్దని నిరుద్యోగికి ఓట్లేస్తారని భయమా? ఆడపిల్ల ఏదో తిరుగుతుంది, ఆమెకి సపోర్ట్ చేయకపోగా బట్టకాల్చి మీదేసి ఆమె వెనకాల ఉన్న పది మందిని కూడా బెదిరించి సిగ్గు లేకుండా వాళ్ళని తీసుకపోయి బొక్కలు వేసినావు. ఏ అర్హతతో వేసినావు నువ్వు?
ఏ అర్హతతో వేసిర్రు వాళ్ళు? మరి మరి మీ మీ కాంగ్రెస్ వాళ్ళని కూడా తీసుకెళ్ళి బొక్కలేయండి, మరి ప్రచారం చేయొద్దని చెప్పండి కాంగ్రెస్ వాళ్ళని. నిరుద్యోగులు ఎందుకు టార్గెట్ చేస్తున్నావు నువ్వు? ఎందుకు టార్గెట్ చేస్తున్నావు నిరుద్యోగుల్ని? ఏమవసరం? నిజంగా నీకు అంత ప్రేమ ఉంటే పో, నిరుద్యోగుల సమస్యలు తీర్చు. ఫార్టీ సిక్స్ జీవో రద్దు చేయి, వాళ్ళు ఆపేస్తారు ప్రచారం. ఫార్టీ సిక్స్ జీవో రద్దు చేయి, ట్వంటీ నైన్ జీవో సవరణ చేయి, రద్దు చేస్తారు వాళ్ళు, వాళ్ళు డ్రాప్ అవుతారు వాళ్ళు. మరి అట్లా చూపించు మీ ప్రతాపం. ఎవరు లేరు కదా తీసుకపోతాం బొక్కలేస్తామంటే ఎవరు ఊరుకోరు అట్లా. ఎందుకు మీకేం నొస్తుంది? ఆస్మా తిరుగుతుంటే మీకు భయం అవుతుందా? ఓట్లు పడవని అనుకుంటున్నారా? లేకపోతే ఆస్మానే గెలిచిపోతుందని అనుకుంటున్నారా మీరు? ఒక్క నిరుద్యోగి వచ్చి జూబ్లీ హిల్స్లో నామినేషన్ వేస్తేనే ఇట్లా ఇట్లా అమ్మో అని షివరింగ్ వస్తుంది మీకు, వణికిపోతున్నారు మీరు. వందలాది మంది వేలాది మంది నిరుద్యోగులు వచ్చి నామినేషన్ వేస్తే ఏడబోతారు మీరు? ఆ ప్రవాహంలో కొట్టుకపోతారు, ఆ ప్రవాహంలో కొట్టుకపోతారు. పైసలు లేకపోయినా ఆ మాత్రం తిరుగుతుంది. ఆమె ఏం దందాలు చేయలే, ఆమె నిరుద్యోగమే. ఎవరో కొద్దో గొప్ప పుణ్యాత్ములు కొంతమంది ఎవరో స్పాన్సర్ చేస్తే అడుక్కొంగ అడుక్కొంగ వస్తే ఆ పైసలతో ప్లా పాంప్లెట్లు కొట్టించి తిరుగుతోంది. ఆమె దగ్గర ఉన్న పది మందిని కూడా బెదిరించి తీసుకపోయి బొక్కలేస్తావు. ఎందుకేస్తావు? ఎందుకేస్తావు? ఎందుకు? ఏ ఏ ఏం తప్పు చేసిరని వేస్తారు మీరు? నీకు నిజంగా నిరుద్యోగులంటే అంత భయం అయితే ఇప్పటికైనా పిలిచి మాట్లాడు, కూర్చోబెట్టుకో. గత ఎన్నికల్లో నువ్వే చెప్పినావు కదా రేవంత్ అన్న, నిరుద్యోగుల వల్లనే నేను గెలిచినా అని ప్రమాణ స్వీకారం ముందరా. మరి ఇప్పుడేమైంది నీకు? అహంకారం కళ్ళు నెత్తికెక్కితే ఇట్లనే ఉంటాయి, ఇట్లనే ఉంటాయి. ఆ దుద్దిల్ల శ్రీధర్ బాబు చెవుల దూది పెట్టుకొని కూర్చున్నాడు, అద్దాలు పెట్టుకుంటాడు, ఏం కనబడతలే. మేనిఫెస్టో కమిటీ చైర్మన్ అప్పుడు అన్నీ కనబడ్డాయి మిస్టర్ దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు. ఇప్పుడు చెవులో దూది పెట్టుకుంటు నిరుద్యోగులు మాట్లాడుతుంటే నాకు సమ్మగా ఉన్నది, నిరుద్యోగులు ఏడుస్తుంటే సమ్మగా ఉన్నది. మేనిఫెస్టో రూపకర్త ఎవరు? దుద్దిల్ల శ్రీధర్ బాబు కాదా? ఈ రోజున గమ్మున కిమ్మనకుండా అద్దాలు పెట్టుకొని మరి చెవులో దూది పెట్టుకొని కూర్చోలేదా? ఫార్టీ సిక్స్ జీవో రద్దు చేస్తా అని చెప్పి హామీ ఇచ్చింది ఎవరు? ఏడవై దాక్కుండా సునీల్ కనుగోలు తీసుకురా బయటికి. మేనిఫెస్టో కమిటీ చైర్మన్గా మేనిఫెస్టోలు తయారు చేసి అడ్డమైన హామీలు ఇచ్చి నిరు నిరుద్యోగుల భవిష్యత్తులతోటి మీరు ఆడుకొని మీరు రాజకీయ నాయకులు ఎట్లా ఉందంటే అప్పుడప్పుడు ఆయన మాట్లాడతాడు కదా, ఆ డైలాగ్ నేను చెప్తే బాగుండదు. ఏరి కూర తెచ్చుకుంటే ఎగిరెగిరి అన్నది అన్నట్టు ఏరి కూర మిమ్మల్ని తీసుకొచ్చి నెత్తి మీద పెడితే నిరుద్యోగుల నిరుద్యోగులను ఎడమ కాలుతోటి తన్నది మీ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో. మళ్ళీ ఈ శ్రీధర్ బాబు మాట్లాడేడా? ఎక్కడ మాట్లాడు? ఇప్పుడు మొత్తం మెయిన్ మెయిన్ లీడర్స్ అందరూ ఇక్కడ తిరుగుతురు కదా, ఇక్కడ ఎక్కడ ఎక్కడ బీఆర్ఎస్ నుంచి కానీ బీజేపీ నుండి కానీ, బీజేపీలో కిషన్ రెడ్డి తప్ప ఎవరు వస్తలేరు. కొద్ది గొప్ప రఘునందన్ రావు తిరుగుతుండ అనుకుందాం. బీఆర్ఎస్లోనేమో ఇంటిల్లి పాది మొత్తం జూబ్లీహిల్స్లోనే ఉన్నది, బస్తీ మీద సవాల్ తీసుకుంది వాళ్ళు ఛాలెంజ్. మీ కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది? ఎన్నడన్నా శ్రీధర్ బాబు వచ్చిండా ప్రచారానికి? మీ మంత్రి వచ్చిండా? కనబడ్డా? ఎక్కడన్నా మీ డిప్యూటీ ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గల్లీ గల్లీ తిరగంగా చూసినావా పాంప్లెట్లు పట్టుకొని? వచ్చిండా? కనబడ్డా? ఎవడొస్తలేడు. మొన్న రాక రాక జూపల్లి జూపల్లి కృష్ణారావు వస్తే ఆ ముసలామె క్వశ్చన్ చేసేసరికి నెక్స్ట్ టైం నుంచి ఆయన ఆమె కూడా ఆయన కూడా బంద్ అయిపోయాడు, రాట్లే. మీ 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 మంత్రులే వస్తలేరు. మీ కాంగ్రెస్ వాళ్ళకే చిత్తశుద్ధి లేదు, మీ కాంగ్రెస్ వాళ్ళే ప్రచారం చక్కగా చేస్తలేడు. ఎవరే గలీలో తిరుగుతారో తెలియదు, ఎవరు ఎక్కడ ఉంటారో తెలియదు. మళ్ళా వీళ్ళు ఇక పోయి మైకులు పెడితే బిల్డప్లు, ఏ మేము ఇయ్యమబ్బా మాకు ఇప్పుడు టైం లేదంట, నీ తొక్కలో టైము. ఇవన్నీ మాట్లాడితే నిజంగా బాధ అనిపిస్తుంది మీకు. కానీ జరుగుతున్న ఈ ఫ్యాక్ట్స్, ఇవి ఫ్యాక్ట్స్. ఇట్లా ఉంది మీ జూబ్లీ హిల్స్ కాంగ్రెస్ వాళ్ళ ప్రచారం. అహంకారం, ఏమైనా లూప్ హోల్ చెప్పినా పట్టించుకోరు, తీసుకోరు. ఏమైనా చెప్పినా షేక్పేట్ల మొత్తం వీక్ ఉంది సార్, ఆడ పోయి తిరగండి అంటే ఆడ ఓడి తిరుగుతో తెలియదు. షేక్పేట్ల పొట్టు పొట్టు తిడుతుర్రు, వీక్ ఉన్నది షేక్పేట్ల కాంగ్రెస్ ఓటింగ్. మంచి చెప్తే కూడా చెడు ఎదురైందట, గట్లుంటుంది కథ మీ కాంగ్రెస్ వాళ్ళతోటి. షేక్పేట్ల మొత్తం షేక్ షికాయిస్తుంది, వీక్ ఉన్నది. ఒక పక్క బాబా ఫసదుద్దీన్ పైకి అటు ఇటు ఉన్న వెనకాలకెళ్ళి చేసేవన్నీ చేస్తుండ ఆయన. సో నేనేమంటున్నా, ఇంట గెలిచి రచ్చ గెలవండి, ఐకమత్యమే మహాబలం. వాళ్ళు కూడా ఏంది, మీ మంత్రులు కూడా ఏంది, మేము ఎలక్షన్ ఓడిపోతే రేవంత్ మీదకే పోతుంది, రేవంత్ పదవి పోతుంది, రేవంత్ పరువు పోతుంది, మాకు కూడా గదే కావాలని శ్రీధర్ బాబు తిరగడు, మాకు కూడా గదే కావాలని బట్టి తిరగట్లే, మాకు కూడా ఇదే కావాలని ఎవరు తిరగట్లే. ఇట్లా ఉన్నది మీ కాంగ్రెస్ వాళ్ళ ప్రచారం. ఇక వేరే ఆప్షన్ ఏమున్నది ఇప్పుడు తెలంగాణకు? ఏమున్నది? బీజేపీ వాళ్ళు ఏదో తిరగాలి కాబట్టి తిరుగుతున్నాం అన్నట్టు బీజేపీ వాళ్ళు తిరుగుతున్నారు. ఆ మాత్రం కూడా తిరగకపోతే పరువు పోతుంది కాబట్టి. ఇక ఆ నియోజకవర్గము కిషన్ రెడ్డి ఎంపీ కాబట్టి మేము ఎవరం రాము ప్రచారానికి, మేము ఎవరం రాము అని చెప్పి ఓన్లీ కిషన్ రెడ్డి వాళ్ళు తిరుగుతూ ఉన్నారు ఫీల్డ్లో. ఇది మీ ప్రచారం, ఇది మీ డెవలప్మెంట్. ఇది మామూలు డెవలప్మెంట్ కాదు మీది, సూపర్ డూపర్ డెవలప్మెంట్.
ఇంకోటి మాట్లాడితే పి జనార్దన్ రెడ్డిని బాగా మార్కెటింగ్ చేసుకుంటున్నారు మీరు. పెద్ద మనిషి పేరు వినడమే కానీ నేను ఎందుకంటే చిన్నప్పుడు నైంటీస్ బ్యాచ్ కాబట్టి నేను ఓకే పీజేఆర్ పేరు వింటే ఒక వైబ్రేషన్ వస్తూ ఉన్నది. ఆయన పేరు వాడతావు, విజయారెడ్డిని ఓడగొట్టడానికి కారణం ఏందబ్బా? విజయారెడ్డికి మీరు అందరు ఉన్నారా? విజయారెడ్డికి ఖైరతాబాద్లో టికెట్ ఇచ్చినావు కదా, ఏదో ఆమె ఏడుస్తుందని లేకపోతే ఫ్యాన్స్ ఊరుకోరని టికెట్ ఇచ్చినావు. ఇచ్చినోడు మరి గెలిచే వరకు వెనకాల పోరాడాలనా? బూతులు కూడా దగ్గర నుంచి చూసుకోవాలనా? ఎక్కడ విజయారెడ్డి గెలిస్తే రోహిన్ రెడ్డికి పేరు రాదు, నెక్స్ట్ రోహిన్ రెడ్డికి లైన్ క్లియర్ అవ్వదు అని విజయారెడ్డిని లైట్ తీసుకున్నావు నువ్వు. ఇప్పుడు నెక్స్ట్ టైం టికెట్ అడిగింది అనుకో, అమ్మ విజయారెడ్డి నువ్వు ఎన్నిసార్లు టికెట్ ఇచ్చినా నువ్వు గెలవమ్మా ఇంతే, ఈసారి రోహిన్ రెడ్డి నించోబెడతాం అంటావు. ఈ తొక్కలో స్ట్రాటజీలు ఎవరికి తెలియవు, ఇవన్నీ చిన్నప్పటి నుంచి చూస్తున్నాం మేము. పీజేఆర్ పేరు వాడుకుంటున్నారు మీరు, వాళ్ళకి తెలియదా ఎవరు వాడుకుంటున్నారు ఎవరు ఆడుకుంటున్నారు వాళ్ళకి తెలియదా? ప్రజలు ఏమైనా పిచ్చోళ్ళా? ఇవన్నీ మాట్లాడుతున్నాం కాబట్టి సోషల్ మీడియా అంటే భయం పట్టుకుంది మీకు, వెన్నులో వణుకు పుడుతుంది మీకు. ఈ రోజున నీకు నియత లేదు రేవంత్ అన్న, ఏ సోషల్ మీడియా వల్లనైతే నువ్వు పైకొచ్చినవో అదే సోషల్ మీడియాని తొక్కుదామని చూస్తున్నావు చూసినావా, అదే నీ పతనం. జనరల్గా ఎవరన్నా ఒక హెల్ప్ చేస్తే, ఒక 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 ఒకరి వల్ల జీవితం బాగుపడుతుందంటే, ఎవరన్నా ఒక సహాయం చేస్తే వాళ్ళని జీవితాంతం గుర్తుపెట్టుకుంటాం మనం. ఒక్క హెల్ప్ చేస్తే పది పది చేయాలి, పది సాయం వాళ్ళ కోసం ఏమైనా చేయాలనిపిస్తుంది, వాళ్ళ కోసం ఏమైనా చేయాలనిపిస్తుంది. కానీ నువ్వు ఏ యూట్యూబ్ ఛానళ్ళ వల్లనైతే, ఏ నిరుద్యోగుల వల్లనైతే పైకొచ్చినవో ఆ నిరుద్యోగులనే ఎడమకాలతో దన్నో, ఈ యూట్యూబ్ ఛానల్ని కుడికాలతో తంటున్నావు, సోషల్ మీడియాని తొక్కాలని చూస్తున్నావు. మామూలుగానే నీ కాంగ్రెస్ పార్టీకి దిక్కు దివానా లేదు సోషల్ మీడియా అంటే. లోకలోని కాకుండా నాన్ లోకల్లోని పెట్టుకున్నావు. రోహినో రోహితో వాడికి అసలు ఏం తెలియదు ఆయనకి, పెట్టుకున్నావు, నిండా ముంచిర్రు, చెప్పేటోడు లేడు, అందరు తప్పుడు తప్పుడు డైరెక్షన్స్ ఇస్తున్నారు నీకు, నీ టీమే చక్కగా లేదు. మా అంటే ఎవరున్నారు? ఆ సీనియర్ జర్నలిస్ట్ నరసింహారెడ్డో నరసింహారెడ్డి అన్ననో లేకపోతే ఇంకోటి దగ్గర నుంచో తెచ్చుకుంటావు. దీన్ని అహంకారం అనకపోతే ఏమంటారు? ఏమంటారు?
ఎన్నడన్నా మీటింగ్ పెట్టినావా నువ్వు డిజిటల్ మీడియాతోటి? పెట్టినావా? నీ బిగ్ టీవీ డిజిటల్ కాదా? వచ్చిందా satellite permission? Big T V digital కాదా? ఎట్లా స్టార్ట్ చేసింది బిగ్ టీవీ? ఏం ఛానల్ అది? తొక్కుడేమని ఉంటే తొక్కుడు గిక్కుడు ఫస్ట్ దాని మీద తొక్కు, నువ్వు దాని నుంచి తొక్కుకుంటా నువ్వు మాట్లాడు. ముందు మీ గవర్నమెంట్ వివేక్ వెంకటస్వామి గారి పేపర్ ఉన్నది కదా వి సిక్స్, దాంట్లో వార్తలు మీ కాంగ్రెస్కి అనుకూలంగా రాయమని. మరి ఎక్కడ షెడిందో ఓ నాలుగైదు రోజుల నుంచి రివర్స్ రివర్స్లో రాస్తున్నారు వాళ్ళు. బట్ మెచ్చుకోవాలి వాళ్ళని, ఎందుకంటే నమస్తే తెలంగాణలాగా ఉట్టి దప్పు కొట్టకుండా అట్లీస్ట్ ఈ వన్ వీక్ వన్ వీక్ నుంచి అన్న వాళ్ళు అట్లీస్ట్ కొంచెం సొంత పార్టీ పైన కూడా వాస్తవాలు రాస్తున్నారు, సంతోషం. సో అది పవన్ కళ్యాణ్ డైలాగ్ ఒకటి ఉంటుంది, నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావో అక్కడికే పోతావు నాయన. అత్తారింటికి దారేదా దాంట్లో? అదేనా అత్తారింటికి దారేదిలో సినిమాలో పవన్ కళ్యాణ్ డైలాగ్ ఉంటుంది, నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావో అక్కడి నుంచి వెళ్ళిపోతావు అన్నట్టు. లాస్ట్కి బ్రహ్మానందం పరిస్థితి కూడా అదే అయినట్టు బ్రహ్మానందం పరిస్థితే నీది అవుతుంది. నువ్వు ఏ యూట్యూబ్ ఛానల్ నుంచి అయితే వచ్చినావో రేవంత్ అన్న, ఎక్కడి నుంచి అయితే పేరు తెచ్చుకున్నావో నీ పరిపాలన వల్ల అన్న పాతాళంలోకి వెళ్తావు. పైసలు ఉంటే ఉంటాయేమో, ఇప్పుడు బాగా దోచుకుంటారు కదా మీరు మీ అన్నదమ్ములు, పైసలు తప్ప నీకు పేరు ఉండదు. నువ్వు ఓడిపోయిన తర్వాత, నీ మంత్రి పదవి పోయిన తర్వాత, ముఖ్యమంత్రి పదవి పోయిన తర్వాత, కాంగ్రెస్ అధికారంలో లేకపోయినా ప్రజలు నిన్ను క్షమించరు, నీ ఇంటికి ఈగ కూడా వాలదు. తస్మాత్ జాగ్రత్త, నువ్వు ఏడికెళ్ళి వచ్చినవో అక్కడికే వెళ్ళిపోతావు. ఇంత మాటలు మాట్లాడిన తర్వాత దమ్ముంటే కేసులు పెట్టుకో, అరెస్ట్ చేసుకో, ఏం చేస్తారో చేసుకోండి, I don't care. మళ్ళీ చెప్తున్నా, ఎప్పుడు చెప్పే డైలాగే, నువ్వు ఏ యూట్యూబ్ ఛానళ్ళ వల్ల, ఏ నిరుద్యోగుల వల్లనైతే గద్దెనెక్కినవో అదే యూట్యూబ్ ఛానళ్ళు, అదే నిరుద్యోగులు, మా నిరుద్యోగులు నిన్ను గద్ద దింపుతారు. దాని అర్థం నువ్వు ఎక్కడి నుంచి వచ్చినవో ఎలా వచ్చినవో అక్కడికే పోతావు నాయన అన్నదే ఉంటుంది పరిస్థితి. సో ఇంకా రెండు మూడు రోజులు మా అంటే కొన్ని రోజులు టైం ఉన్నది. ఈ టైంలో ఎట్లా గెలవాలి, ఏం చేయాలి ఆలోచించండి. ఓవర్ కాన్ఫిడెన్స్కి పోకండి. మేమే గెలుస్తున్నాం, ఏ మేము తోపులం, మేము ఊపులం, మాకు అన్నీ తెలుసు, మీరెవరు చెప్పడానికి అన్న ఆలోచన వచ్చినప్పుడే మీ ఓటమి అక్కడ బీజం పోసుకుంటుంది. ఎంత ఎదిగినా ఒదిగున్నోడే లీడర్, పక్కోని తొక్కాలని చూసేటోడు లీడర్ కాదు. అది ఏ పార్టీ, అది రేపటి రోజున కేటీఆర్ అయినా, కేసీఆర్ అయినా, రేవంత్ అయినా, భట్ అయినా, ఉట్టైనా, ఉత్తమైనా, ఇటు బీజేపీ అయినా. సో దయచేసి దీనికి అనుగుణంగా అడుగులు వేస్తే మంచిది, లేకపోతే ఇంతే ఇక సంగతి. జైతుస్సు.
బ్రెజిల్ మోడల్కు హర్యానాలో ఓటు హక్కట. ఆమె పది బూత్లలో ఇరవై రెండు సార్లు ఓటేశారు. ఆ రాష్ట్రంలో లక్షల మంది నకిలీ ఓటర్లు. ఈసీతో కుమ్మక్కై బీజేపీ ఓటు చోరీ. లేదంటే అసెంబ్లీ ఎన్నికల్లో మేమే గెలిచేవాళ్ళం. కాంగ్రెస్ ఎంపీ రాహుల్ గాంధీ సంచలన ఆరోపణ. డిమాండ్లు నెరవేర్చకుంటే కాలేజీలు నిరవధిక బంద్. ఎనిమిదిన సిబ్బందితో సాంత్వన సాంత్వన సభ. పదకొండున పది లక్షల మంది విద్యార్థులతో భారీ సభ. మీడియా సమావేశంలో ప్రైవేటు కాలేజీల యాజమాన్యం సమైక్య వెల్లడి. ఫీజు రియంబర్స్మెంట్లు ఇస్తలేవు. వాళ్ళు అడుగుతుంటే ఏం చేస్తున్నావు, ఇక్కడ విద్యార్థులు సఫర్ అవుతున్నారు, యాజమాన్యం కూడా సఫర్ అవుతుంది. అడిగితే ఏమంటున్నావు రేవంత్ అన్న, బ్లాక్మెయిల్ చేస్తున్నావు. అరే నీ ఇంటికి పంపిస్తా పోలీసు వాళ్ళను, ఇంటెలిజెన్స్ వాళ్ళు, విజిలెన్స్ వాళ్ళను పంపిస్తా, రికార్డులు తీయండి, పైసలు తీయండి అని బ్లాక్మెయిల్ చేస్తున్నావు. బెదిరిస్తే బెదిరిపోరు, బెదిరిస్తే అదిరిపోరు. నాలాంటి వాళ్ళు ఉంటారు అక్కడక్కడ. అన్నిటికీ తెగిస్తే ఏమవుతుంది రేవంత్ అన్న? అనుకున్నామా బస్ యాక్సిడెంట్ అవుతుంది ఇంతమంది చనిపోతారని? అనుకున్నామా కర్నూలులో బస్ యాక్సిడెంట్ అవుతుంది అందరు సజీవ దహనం అయిపోతారని? చావు ఎప్పుడు ఎవరికి ఎక్కడ రాసి పెట్టుందో ఎవరికి కూడా తెలియదు. చూడు, కొంతమంది చిన్న చిన్న పిల్లలు మాసివ్ అటాక్లో చచ్చిపోతున్నారు. డ్యాన్సులు చేసుకుంటా అప్పటి వరకు నవ్వుకుంటూ డ్యాన్స్ చేసే వాళ్ళు సడన్గా కింద పడిపోతున్నారు. ఇప్పుడున్న సమయమే మనది, తర్వాత సంగతి దేవుడెరుగు. అందుకే అందుకే నేను నా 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 నాదేంటంటే అందుకే నేను ఎవ్వడికి భయపడా, నేను చావుకు భయపడా, చావడానికి సిద్ధం, ఫైట్ చేయడానికి సిద్ధం. మొండితనము, పెంకితనము ఇటువంటి విషయాలు చాలా ఉంటాయి. ఓకే, సో తెగిస్తే, ఇట్లా తెగిస్తే ఏం చేయగలుగుతారు? ఏం చేయలేరు కదా. ఏమన్నా చేయగలుగుతారా? మా అంటే మేము మంచిది కాదని చెప్పి క్యారెక్టర్ అసాసినేట్ చేస్తావు, వాళ్ళతోటి వీళ్ళతోటి అనిపిస్తావు, ప్రచారం చేస్తావు. ఈ ఆడవాళ్ళ మీద సిగ్గులేని వెధవలు గట్లాంటి కమెంట్సే చేస్తారు. ఇక వాడు అసలు మొగాడే కాదు అట్లాంటి కమెంట్లు చేసేటోడు. డైరెక్ట్గా ఫేస్ చేయలేనిటువంటి దిక్కుమాలినటువంటి వెధవలు ఉంటారు కదా, వాళ్ళ వెనక పొంటి ఒక అమ్మాయి ఎదగద్దని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. మరి వాడు వంద మందితో కులుకుతాడు, మరి వాడేమో సక్కనేనోడు వాడు. ఇంతకు మించి ఇంకేం దిగజారుతారు అబ్బాయి? సో బరాబర్ ఇప్పటికైనా మారండి. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో నాకున్నటువంటి, మేము కూడా ఓకే టీవీ సర్వే చేస్తే ఓడిపోతున్నారనే మాకున్నటువంటి సమాచారం. ఈ ఓ ఈ ఈ ఈ ఓడి ఈ ఓడిపోతున్నామని సమాచారం వచ్చింది. రావడం కాదు, డైరెక్ట్గా మేము సర్వే చేసినాము, డైరెక్ట్గా పబ్ డివిజన్ వారీగా మేము పబ్లిక్ బైట్స్ చేస్తున్నాము, పబ్లిక్ తీసుకుంటున్నాము, వాళ్ళ ఒపీనియన్ తీసుకుంటున్నాము. మేము అడగకపోయినా వచ్చి చెప్తున్నారు మైకులు చూసి.
ఈ ఎలక్షను మీలో సరికొత్త మార్పు తేవాలి రేవంత్ అన్న. మీ కాంగ్రెస్ పార్టీలో కానీ, నీ అడ్మినిస్ట్రేషన్లో కానీ, నీలో కానీ నీలో ఒక మార్పు తీసుకురావాలి. జూబ్లీ హిల్స్ ఎన్నికలు బై ఎలక్షన్ గవర్నమెంట్ అధికార పార్టీ ఓడిపోతే ఎంత పెద్ద నష్టం అది. అధికార పార్టీ ఓడిపోతే నెక్స్ట్ రెండేళ్ళు నెక్స్ట్ మున్సిపల్ ఎన్నికలకి ఎట్లా పోతావు? నెక్స్ట్ కార్పొరేషన్ ఎలక్షన్ కానీ పంచాయతీ ఎన్నికలకు కానీ ఎట్లా పోతావు? ఏ బీమాతో పోతావు? సో ఇక్కడ ఓడిపోతే మీకు ఒక కనువిప్పు కావాలి. ఇక్కడ ఓడిపోతే మేము ఇచ్చిన హామీలు నెరవేర్చాలి, అట్లీస్ట్ అడ్మినిస్ట్రేషన్ మంచిగా ఉండాలి, బాగుపడాలని కోరుకో. హడావిడి అప్పటి మందమే. భారీ ప్రమాదాలు జరుగుతూనే దాడులు, సో సోదాలు. కర్నూలు బస్ యాక్సిడెంట్తో రవాణా శాఖ అలర్ట్. ఈ నెల మూడుతో ఆగిన స్లీపర్ బస్సుల తనిఖీలు. మళ్లీ చేవెళ్ల బస్సు ప్రమాదంతో పెద్ద వాహనాల చెక్కింగ్స్. తరచూ ఓవర్లోడ్తో వెళ్తున్న భారీ వెహికల్స్ ఇన్నాళ్ళుగా పట్టించుకొని ఆర్టీఏ అధికారులు. నిరంతరం తనిఖీలు చేయాలంటున్న నిపుణులు. ఓవర్లోడ్ వెళ్తున్న టిప్పర్లు సీజ్ చేసిన నాగోల్ ఆర్టీఏ అధికారులు. ఇటువంటి యాక్సిడెంట్లు జరిగితే ఎవరు పోవాలి? ముఖ్యమంత్రి పోవాలి, ఓదార్చాలి వాళ్ళని, పోయి ఓదార్చాలి. వాళ్ళు రెండు మాటలు తిట్టినా భరించాలి, ఎందుకంటే తప్పు మీదే అది. బరాబర్ తప్పులు మీవే, మీ పార్టీలవే. బీఆర్ఎస్ది కావచ్చు, కాంగ్రెస్ది కావచ్చు, బీజేపీది కావచ్చు. పోయినావా? సరే, కర్నూలు అంటే దూరం ఉంది, పోలేదు అనుకున్నాం. చేవెళ్ళ నుంచే కదా రోజు పొద్దున్న లేస్తే పోతావు కొడంగల్కి, అదే రూట్లో పోతావు కదా, అదే గుంతల రూట్లో పోతావు కదా. మళ్ళీ ఏమైంది పోనీకి? ఒక ముఖ్యమంత్రిగా పోయి పరామర్శించక్కర్లే, అంత పెద్ద యాక్సిడెంట్ జరిగింది, ప్రపంచమంతా చేవెళ్ళ యాక్సిడెంట్ గురించి మాట్లాడుతుంది, గుండెలు తరుక్కపోతున్నాయి, ఏడుపులు వస్తున్నాయి, కన్నీళ్ళు వస్తున్నాయి, దుఃఖం ఆగట్లేదు, జీవితం అంటే ఏందో తెలియట్లేదు. ఇన్ని ఇన్ని ప్రమాదాల మధ్యలో ఒక ముఖ్యమంత్రి పోడు. అదే పక్కన ఉన్న ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు ఎక్కడంటే అక్కడ పోతున్నాడు, ఏజ్లా పోతున్నాడు, నాలుగు తిట్లు తిడతా కూడా తిట్టించుకుంటారు, తిట్టించుకోవాలి మరి, తప్పు మీదే కదా చేసింది, రోడ్లు వేయలే కదా, వదిలేసిరు కదా. తొంభై ఐదు వేల కోట్ల అప్పు అయిందండి తెలంగాణ. ఒక రోడ్ వేయలే, ఒక ఫ్లైఓవర్ కట్టలే, ఒక బ్రిడ్జ్ లేదు, ఉద్యోగాలు లేవు, అవుట్సోర్సింగ్ జీతాలు జీతాలు లేవు, ఫీజు రియంబర్స్మెంట్ లేవు. ఎవడి కోసం అంత అప్పు చేసిర్రు, దేనికోసం అంత అప్పు చేసిర్రు అంటే సప్పుడు లేదు. భట్టి విక్రమార్క చెప్పరు, నీకు కుదరలే, ముఖ్యమంత్రివి నీకు కుదరలే, ఉప ముఖ్యమంత్రికి పోనీకేమైంది, పోవాలి కదా, మీరు ఎందుకు పోతలేరు? ధైర్యం లేకనా? ధైర్యం లేక పోవట్లేదా? రేపటి రోజున మళ్ళీ ఏ ముఖం పెట్టుకొని అడుగుతారు ఓట్లు మీరు? మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం దీన్ని.
లిక్కర్ ఢిల్లీ టు హైదరాబాద్ అట. గోవా, పాండిచేరి నుంచి సైతం రవాణా. విమానాల్లో తీసుకొచ్చిన నూట తొంభై రెండు బాటిల్స్ స్వాధీనం. ప- పహాడీ షరీఫ్లో పట్టుకున్న ఎన్ఫోర్స్మెంట్ టీం. వాటి విలువ సుమారు ఆరు లక్షలు. ఏఎస్ జీవన్ కిరణ్. దీనికోసం అయి ఉంటుంది, జూబ్లీ హిల్స్ ఎన్నికల కోసం అయి ఉంటుంది. రైలు ఢీకొని ఆరుగురు మహిళలు మృతి. ట్రైన్ దిగి పట్టాలు దాటుతుండగా ప్రమాదం. యూపీలోని మిర్జాపూర్లో ఘటన. కుప్పకూలిన విమానం టేకాఫ్ సమయంలో ప్రమాదం. ఏడుగురు మృతి, పదకొండు మందికి గాయాలు. అమెరికాలోని లూయిస్ విల్లేలా ఘటన. నిజంగా రెండు వేల ఐదవ సంవత్సరం చాలా బాధాకరం అసలు. అన్ని యాక్సిడెంట్లే. పహల్గామ్ అటాక్ దగ్గర నుంచి మొదలుకొని ట్రైన్ యాక్సిడెంట్లు, ఫ్లైట్ యాక్సిడెంట్లు, బస్ యాక్సిడెంట్లు. సో చాలా భయంకరమైనటువంటి పరిస్థితి ఉంది two thousand twenty five. Set సెంటిమెంటా డెవలప్మెంటా Jubilee hills ప్రజలే ఆలోచించుకోవాలి. టోపీ పెట్టుకొని వచ్చిండు మరి రేవంత్ అన్న. మరి అట్లనే హిందువుల ప్రోగ్రామ్కి ఏదైనా బొట్టు ఇట్లా వీరతిలకం దిద్దుకొని ఇట్లా అదేమంటారు ఇది శివాజీ మహారాజు లాగా ఇట్లా కట్టుకొని వస్తావా రేవంత్ అన్న? పగిడి కట్టుకొని షేక్పేట్ రోడ్ షోకి పోయినట్టు నువ్వు. అక్కడ ఎక్కువ ముస్లిమ్స్ ఉన్నారు కాబట్టి ఇది వేసినావు, ఏది ఇది పెట్టుకున్నావు. కానీ మైనారిటీకి ఇచ్చినటువంటి హామీలు ఏమైనాయి? మీ కాంగ్రెస్ పార్టీ మా మైనారిటీ సోద సోదరులకు ఇచ్చినటువంటి హామీలు ఎక్కడ పోయినాయి, ఏమైనాయి? మైనారిటీ డిక్లరేషన్ ఏమైంది? దాని గురించి అడగండి. ఏమైంది మైనారిటీ డిక్లరేషన్? ఇంకో పెద్ద జోక్ ఏం తెలుసా? నిన్న షేక్పేట్కి రేవంత్ రెడ్డి గారు వస్తే అరే అక్కడ నవీన్ యాదవ్ ఫోటో లేదండి. ఘోరం అది, ఘోరం అంటే ఘోరం ఉంటుంది అనుకుంటా నాకు తెలిసి. అస్సలు నవీన్ యాదవ్ ఫోటో లేదంటే అభ్యర్థి ఫోటో లేకుండా రోడ్ షో లేదండి షేక్పేటలో. అభ్యర్థి ఫోటో లేకుండా దొరకట్లేదు నాకు యాక్చువల్గా. యా ఎవరెవరు ఫోటోలు ఉన్నాయి చెప్పాలా? ఈ ఫహీం ఖురేషి ఏదో ఆయనే అయినట్టు, ఆయనే ఇక్కడ ఇన్ఛార్జ్ అయినట్టు, ఆయనే ఇప్పుడు అభ్యర్థి అయినట్టు. ఫహీం ఖురేషి ఫోటో ఉంటుంది, ఆఖరికి అక్కడ లోకల్ లీడర్ల ఫోటో ఉంటుంది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఫోటో ఉంటుంది. కానీ మా నవీన్ యాదవ్ ఫోటో ఉండదు. అభ్యర్థి ఫోటో లేకుండా రోడ్ షో ఏంది? అభ్యర్థి ఫోటో లేకుండా మాట్లాడేంది? ఆడ బ్యానర్లల్లో ఎక్కడ కూడా నవీన్ యాదవ్ ఫోటో లేకపోవడం ఏంది? సిగ్గు చేటిది చెప్పాలంటే. నిన్న నేను అంటున్నాను కాదు, చూడండి బ్యానర్లు వేసిరండి కొన్ని బ్యానర్లు. ఆ కొన్ని బ్యానర్లలో అభ్యర్థి ఫోటో లేదు, కాంగ్రెస్ అభ్యర్థి ఫోటో లేదు. ఫహీం ఖురేషిది ఉంటుంది, రేవంత్ రెడ్డిది ఉంటుంది, అక్కడ ఉన్న లోకల్ కార్పొరేటర్లు కొంతమంది లోకల్ ఉంటారు కదా లీడర్లు కాంగ్రెస్, వాళ్ళ ఫోటోలు ఉన్నాయి తప్పితే మా నవీన్ యాదవ్ ఫోటో లేనే లేదు.
ఈ ఈ ఈ లెవెల్లో ఉంది మీ ప్రచారం. అధికారంలో ఉండగా కేసీఆర్, కేటీఆర్ ఎప్పుడైనా ఇక్కడికి వచ్చారా? ఎప్పుడు రాని దద్దమ్మ ఇప్పుడు ముసలి కన్నీరు.